కనిపించే రెండు పేర్లు రోహిత్, కోహ్లీ. దశాబ్ద కాలం నాటికి పైగా తమదైన ఆట తీరుతో జట్టు విజయాల్లో చెరగని ముద్ర వేసిన వీరిద్దరూ పొట్టి క్రికెట్కు గుడ్ బై చెప్పారు. వీరితో పాటు ఆల్రౌండర్ జడేజా సైతం అంతర్జాతీయ టీ ట్వంటీ మ్యాచ్లకు వీడ్కోలు పలుకుతున్నట్లు తాజాగా ప్రకటించాడు. దీంతో భారత జట్టు నుంచి ఒకేసారి ముగ్గురు దిగ్గజ ఆటగాళ్లు తప్పుకుంటున్నారు. తమలో ఆడే సత్తా ఉన్న యువతరానికి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో రోహిత్ క్రీడా ప్రస్థానంపై స్పెషల్ రిపోర్ట్.
విధ్వంసం, సునామీ, తుఫాను ఏ పదమైనా టీమిండియా క్రికెటర్ రోహిత్ శర్మకు న్యాయం చేయలేవనే చెప్పాలి. అతను బరిలోకి దిగితే ప్రత్యర్థి బౌలర్లకు హడల్. బౌలర్లపై ఎదురుదాడికి దిగి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసి టీమిండియా విజయానికి బాటలు వేసే అసలు సిసలు బ్యాటర్. టీ ట్వంటీ రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచకప్లో భారత్ విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించిన సారథి. ఒకప్పుడు జట్టులో చోటే కష్టమైన దశ నుంచి ఆ జట్టునే నడిపించే స్థాయికి ఎదిగారు. I C C T twenty World Cup రెండు వేల ఏడులో మంచి ప్రతిభతో ఆకట్టుకున్న దగ్గర నుంచి రోహిత్ ప్రయాణం యువ ఆటగాళ్లకు ఒక స్ఫూర్తి. రెండు వేల ఏడు టీ ట్వంటీ ప్రపంచకప్లో ఇంగ్లాండ్పై ఈ ఫార్మాట్లో అరంగేట్రం చేసిన రోహిత్ నూట యాభై తొమ్మిది మ్యాచుల్లో ముప్పై రెండు పాయింట్ సున్నా ఐదు సగటుతో నాలుగు వేల రెండు వందల ముప్పై ఒకటి పరుగులు చేశాడు. అందులో ఐదు శతకాలు, ముప్పై రెండు అర్ధ శతకాలు ఉన్నాయి. కాగా ఈ టీ ట్వంటీ ఫార్మాట్లో ఐదు సెంచరీలు బాదిన బ్యాటర్ రోహిత్ శర్మ అంతర్జాతీయ టీ ట్వంటీలో అత్యధిక పరుగుల జాబితాలో మొదటి స్థానంలో ఉన్నారు. విరాట్ కోహ్లీ నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది పరుగులతో రెండవ స్థానంలో ఉన్నారు. అంతర్జాతీయ క్రికెట్పై తనదైన ముద్ర వేశారు రోహిత్ శర్మ. తన తరంలోని అత్యుత్తమ బ్యాట్స్మెన్లలో ఒకరిగా హిట్ మ్యాన్ పేరు తెచ్చుకున్నారు. రెండు వేల పదమూడు ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ నుంచి ఓపెనర్గా బరిలోకి దిగే అవకాశం దక్కించుకున్న రోహిత్ ఆ తర్వాత వెనుదిరిగి చూడలేదు. విధ్వంసకర బ్యాటింగ్తో ఎన్నో రికార్డులను సొంతం చేసుకున్నారు. కెప్టెన్గాను రోహిత్ విజయవంతమయ్యారు. తన కెరీర్లో పన్నెండు టెస్టు సెంచరీలు చేయగా అన్ని మ్యాచ్ల్లోనూ టీమిండియా విజయం సాధించింది. ఇక ఐపీఎల్ విషయానికి వస్తే రోహిత్ రెండు వందల యాభై రెండు మ్యాచ్ల్లో మొత్తం ఆరు వేల ఐదు వందల ఇరవై రెండు పరుగులు చేశాడు. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో ముంబై ఇండియన్స్కు రికార్డు స్థాయిలో ఐదు టైటిల్స్ సాధించి పెట్టారు. అంతర్జాతీయ టీ ట్వంటీలో అత్యధిక సెంచరీలు బాదిన ఆటగాడిగా రోహిత్ రికార్డు క్రియేట్ చేశారు. రెండు వేల ఏడులో టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచి ప్రస్థానం ప్రారంభించిన హిట్ మ్యాన్ రెండు వేల ఇరవై నాలుగులో సారథిగా టీమిండియాకు కప్ అందించడంలో తన టీ ట్వంటీ ఫార్మాట్కు ముగింపు పలికారు.
Tailor made situation for me, best. मतलब मैंने स्टार्ट किया था जब पहली बार इंडियन टीम में आया था दो हज़ार सात में। पहला मेरा चैलेंज था, ऑब्वियसली मैं आयरलैंड गया था फिफ्टी ओवर के लिए, बट उसके बाद तुरंत ही हम साउथ अफ्रीका गए थे टी ट्वेंटी वर्ल्ड कप खेलने के लिए और वहाँ पे जीत जीते। उसके बाद अभी ये तो फुल सर्कल।